sangareddy జిల్లా మున్సిపల్ ఎన్నికల పోలింగ్ తేదీ దగ్గర పడుతుండటంతో కాంగ్రెస్ అభ్యర్థి TJR నవాజ్ తన ప్రచార వేగాన్ని పెంచారు. ఆరో వార్డులోని ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలు ఎదుర్కొంటున్న డ్రైనేజ్, త్రాగునీరు, స్ట్రీట్ల లైట్ల సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. కాలనీలో ఏ చిన్న సమస్య ఉన్నా అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే నిధుల సాధన సులభమవుతుందని, పూర్తిస్థాయి అభివృద్ధి చేసి చూపిస్తానని ఓటర్లకు నచ్చచెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతోందని, అదే ఊపు వార్డులో కొనసాగాలంటే హస్తం గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ప్రజల నుంచి వస్తున్న స్పందన చూస్తుంటే భారీ మెజార్టీతో విజయం సాధించడం ఖాయమని నవాజ్ ధీమా వ్యక్తం చేశారు.
మంచి సర్వీస్ చేయు, అది ఇచ్చిపెట్టి ఇప్పుడు నిలబడతా అంటే ఎట్లా? ఇప్పుడు ఉన్నారు ఎవరైనా పని చేసిరా? నేను ఒక్కనే వచ్చినా పని చేయన్నా కానీ ఇప్పుడు లైట్లు పోయినా ఐదు పోయినా నేను చేస్తున్నా కదా, నేనే చేస్తాను, నేనే మీకు అందులో గతం గతంలో మీద రెండు సార్లు ఓడిపోయినా ఓడిపోయినా కానీ ఈయన చేస్తూనే ఉన్నారు, చేసుకుంటూ వస్తా. ఒక్కసారి నన్ను గెలిపిండి, గెలిపించేసి ఆశీర్వాదం.
ఇధర్ देखो, इधर देखो,
ఎక్కడ ఉన్నా చేతి గుర్తు వేయాలి. ప్రశాంత్ నా మేరకు
అక్రమ్ ఫోన్ కరో.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, నిర్మలారెడ్డి గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మున్సిపల్ ఎన్నికలలో ఆరో వార్డు ఆరో వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నా సేవలను గుర్తించి నన్ను ఆరో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా గుర్తించి నాకు ఆ బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఇలాగే ఎన్ని ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వార్డుకు సేవ చేసుకుంటూ వస్తే వచ్చినాను. అనేక అనేక మా ఉన్న వీధిలో ఎన్ని పెండింగ్ పనులు ఉన్నాయి పూర్తి చేసినాను. గత ప్రభుత్వం అన్ని పెండింగ్లో పెట్టి ఏ ఒక్క ప్రభుత్వం ప్రభుత్వం కూడా సరిగ్గా పనులు చే అందుబాటులో లేదు ప్రజలకు, మరియు ప్రజలకు ఎలాంటి సదుపాయాలు కలిగేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లో ఉంది కాబట్టి నాకు టికెట్ వచ్చింది. ఖచ్చితంగా పనిచేసి జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో జగ్గారెడ్డి సూచనల మేరకు ఎలాంటి పెండింగ్ పనులు ఉన్నా లేకున్నా అవన్నీ పూర్తి చేసి ప్రజా ప్రజలకు అందుబాటులో ఉండి వార్డుకు అభివృద్ధి చేసి వా ప్రజలందరికీ అందుబాటులో ఉండి వార్డుకు అభివృద్ధి చేస్తానని చెప్పి పెండింగ్ ఉన్న ఇంతవరకు మొట్టమొదలే మన ఎన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ల పనులన్నీ ఏమంటే గతంలో రెండు వేల ఇరవై నాలుగు రంజాన్ నెలలో ఈ వార్డులో మంజీరా వాటరు మరియు విద్యుత్ సరఫరా లోపం ఉండే. అప్పుడు వార్డు ప్రజలతో మాట్లాడి వాళ్ళకు సదుపాయం కలిగించినారు. ఎలా అంటే ఒక పదిహేను రోజులలో మంజీరా మంజీరా నీరు తాగించినాను. మరియు లైటు కరెంటు కరెంటు ప్రాబ్లం లేకుండా ట్రాన్స్ఫారం వేయించడం జరిగింది. అలాగే ఎన్నో పనులు ఇక్కడ మక్కా మస్జిద్ దగ్గర పోనీకి మా చిన్నపిల్లలు స్కూల్కి పోనీకి గిట్ట రాకుండే ఒక ఒక ఏడు వందల ట్రిప్పులు డిస్మెటల్ వేసేసి ఈ మూడు రోడ్లను ఈ మేరాజ్ హోటల్ నుంచి కల్వకుంట రోడ్ వరకు, తర్వాత ఖాజాబాయి ఇంటికి వెళ్ళి అక్కడ కల్వకుంట వరకు, తర్వాత నౌషాద్ బంజర్దొడికి కల మూడు రోడ్లు అనేది ఫార్మేషన్ చేసి ప్రజలను ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈజీగా పోయేటట్టు, కార్లు పోయేటట్టు, బైకులు పోయేటట్టు అది జరగడం జరిగింది. ఒకవేళ నన్ను మర్చిపోకుండా అరే ఇట్టి సేవలను గుర్తించి ఒక్కసారి అవకాశం ఇవ్వాలి ప్రజలు చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఉన్న కౌన్సిలర్స్ నిలబడ్డ వేరే పార్టీ నుంచి నిలబడ్డ కౌన్సిలర్స్ లోకల్ వాళ్ళు కారు. అంటే వీరు వేరే వార్డులో ఉంది, వాళ్ళు ఇక్కడ వీళ్ళ పరిచయమే లేరు. వాళ్ళు ఎప్పుడే కానీ ఒక ఒకరిని కలిసిన పాపాన పోలేరు, మరియు మరియు వేరన్న పనులు చేయడానికి రాలేదు. వాళ్ళు ఇప్పుడు అకస్మాత్తుగా పారాషూట్ లీడర్గా వచ్చి దిగి మేము నిలబడతాము, మేము అభివృద్ధి చేస్తాం, కళ్ళబొల్లి మాటలు చెప్పి వాళ్ళని నమ్మించి ఓట్లు వేసుకుందామని అంటున్నారు. అలాంటి అలా జరగదు. ఎందుకంటే ఈ ప్రజలందరూ నన్ను గుర్తించారు. ఇన్ని రెండు సార్లు ఓడిపోయినా నేను ఓడిపోయినా కానీ ప్రజలకు అందుబాటులో ఉన్నా, సేవలు చేస్తున్నా, ఇప్పటికి సేవలు చేస్తూనే ఉన్నా. పార్టీ నా సేవలను గుర్తించి టికెట్ ఇచ్చింది కాబట్టి ప్రజలందరూ నన్ను ఒక్కసారి అవకాశం ఇచ్చి గెలిపిస్తే అభివృద్ధి అభివృద్ధి పనులు చేస్తానని మీతోటి మరియు మొన్న విన్నవించుకుంటున్నాను. సెలవు. దయచేసి నాకు ఓటు వేసి చేతి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి అధికారంతో కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి జగ్గారెడ్డి అది జగ్గారెడ్డి ఆశీర్వాదం ఉంది నాకు కాబట్టి ఎలాంటి పెండింగ్ పనులు లేకుండా ఉత్తమ వార్డుగా అవార్డు అందుకునేటట్టు నేను పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉంటున్నానని నేను విన్నవించుకుంటున్నాను. జయచేటి దయచేసి చేతి గుర్తుకు వేసి నన్ను ఆశీర్వదించి గెలిపించిన నా యొక్క మనవి.